ఈ కాపు బాగా చిక్కదనం, కొమ్మల బ్రాంచెస్ అడుగు నుంచి పైదాకా స్టెప్పులు స్టెప్పులుగా రావటం, నాలుగు స్టెప్పులు ఐదు స్టెప్పులు దీనికి మెత్తదనంగానే ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని స్టెప్పులు అయినా కింద కాసి ఎటుదటు పడిపోతుంది సార్ ఇది.
హ్మ్. ఆ!
ఇంకోటి తాళ్ళు శాతం కూడా తక్కువ ఉంది ఈ సంవత్సరానికి అయితే. మరి మీరు చూడండి, ఎక్కడ చూసినా మొత్తం కాయలు కాపు.
ఆ! హ్మ్.
ఇదిగో ఇవన్నీ బ్రాంచెస్.
మీరు ఏ నెలలో పెట్టారండి?
మేము సెప్టెంబర్ మధ్యలో పెట్టాం సార్, పది నుంచి పదిహేను ఆ మధ్యలో పెట్టాం.
ఈ సెప్
పచ్చిమిర్చి మూడు నాలుగు కటింగ్లు దింపారు, మళ్ళీ లేత తోట ఉన్నట్టే ఉంది.
హ్మ్. ఆ!
అసలు ఎక్సలెంట్ గా ఉంది. మళ్ళీ పూత కూడా వాళ్ళు ఆరు ఎకరాలు వేసారు.
ఎన్ని క్వింటాల దాకా దింపారండి వాళ్ళు?
ఒకరైతే ఏడు వందల యాభై గంటల దాకా నాలుగు కటింగ్లు దింపారు సార్ ఆయన.
చూడండి, మీ పేరు?
మా పేరు సాయి కుమార్ పోలగాని, మా మాది పల్నాడు డిస్టిక్, వెల్దుర్తి మండలం, ఉప్పలపాడు గ్రామం.
ఆ! ఊరు? కుప్పలపాడు గ్రామం. మీరు వేసిన వెరైటీ పేరండి?
సంఘం ఎయిట్ ఫైవ్ ఎయిట్ అండి.
రవి హైబ్రిడ్ సీడ్స్ వారి సంఘం ఎయిట్ ఫైవ్ ఎయిట్.
అవునవును, ఎక్సలెంట్గా ఉంది.
ఎలా ఉంది సార్ ఈ వెరైటీ?
మనకి ఇక్కడ కాపు కనిపిస్తుంది.
ఎక్సలెంట్గా అంటే సార్, అంటే ఏం గమనించారు ఈ వెరైటీలో మీరు?
ఇది కాపు బాగా చిక్కదనం, కొమ్మల బ్రాంచెస్ అడుగు నుంచి పైదాకా స్టెప్పులు స్టెప్పులుగా రావటం, నాలుగు స్టెప్పులు ఐదు స్టెప్పులు దీనికి మెత్తదనంగానే ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని స్టెప్పులు అయినా కింద కాసి ఎటుదటు పడిపోతుంది సార్ ఇది.
హ్మ్. ఆ!
ఇంకోటి తాళ్ళు శాతం కూడా తక్కువ ఉంది ఈ సంవత్సరానికి అయితే. మరి మీరు చూడండి, ఎక్కడ చూసినా మొత్తం కాయలు కాపు.
ఆ! హ్మ్.
ఇదిగో ఇవన్నీ బ్రాంచెస్.
మీరు ఏ నెలలో పెట్టారండి?
మేము సెప్టెంబర్ మధ్యలో పెట్టాం సార్, పది నుంచి పదిహేను ఆ మధ్యలో పెట్టాం.
ఈ సెప్టెంబర్ నుంచి పది నుంచి పదిహేను మధ్యలో పెట్టారు. ఏం గమనించారు సార్? ఇది ఇంత చిత్త చిత్త కాసింది. మీ మెయింటెనెన్స్ ఎలా ఉంది సార్? ఈ వెరైటీలో విషయం ఉందంటారా? లేకపోతే ఎంత పైదాకా కూడా కింద కాయలే పైన కాయలు మళ్ళీ పూత పిందె.
ఈ విషయం ఉంది కాబట్టి సార్. అవును, ఎప్పటికప్పుడు కాస్తూనే ఉంటది పూత, ఎప్పుడు విపరీతంగా ఉంటూనే ఉంటది.
ఆ!
కాయలు ప్రతిసారి పిందె పడుతుంది ఉంది, ఎక్కడ పట్టుకున్నా ఇరిగిపోతుంది.
ఆ! విరిగిపోతున్నాయి అంటారా? ఇప్పుడు మీరు ఈ వెరైటీ మీకు ఓన్ గా తెలుసా? లేకపోతే ఇంత ముందర ఎవరైనా రైతుల అనుభవం ద్వారా తెలుసుకున్నారా?
వేరే రైతుల అనుభవం చేత నాకు చెప్పారు.
ఆ!
నేను కూడా ఒక ఎకరమే చూశాను. వాళ్ళు చెప్తున్నారు కదా, ఏదో ఒక ఎకరమే చూద్దామని చూశాను.
ఆ!
చూస్తే మటుకు ఎకరంలో కూడా చాలా సాటిస్ఫైగా ఉంది సార్.
ఆ! ఆ! ఇప్పుడు ఇంత ముందల రైతులు దీని అనుభవం అనేది ఏ విధంగా మీతో పంచుకున్నారు? అంటే పచ్చికాయ రూపంలో.
వాళ్ళకి ఐడియా ఉంది కాబట్టి సార్, వాళ్ళు ఫస్ట్ పచ్చిమిర్చి మూడు నాలుగు కటింగ్లు దింపారు, మళ్ళీ లేత తోట ఉన్నట్టే ఉంది.
హ్మ్. ఆ!
అసలు ఎక్సలెంట్ గా ఉంది. మళ్ళీ పూత కూడా వాళ్ళు ఆరు ఎకరాలు వేసారు.
ఎన్ని క్వింటాల దాకా దింపారండి వాళ్ళు?
ఒకరైతే ఏడు వందల యాభై గంటల దాకా నాలుగు కటింగ్లు దింపారు సార్ ఆయన.
చూడండి, ఇది మన రవి హైబ్రిడ్ సీడ్ సీడ్స్ వారి సంఘం ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనే వెరైటీ అండి. ఆ, ఈ దీనికి మెయింటెనెన్స్ ఎలా ఉంది సార్?
ఇవి కొద్దిగా నల్లికి బాగా తట్టుకుంటా సార్.
ఆ!
నేను మందులు కూడా కొద్దిగా చూసి తక్కువలోనే కొట్టాను, ఎందుకంటే నల్లి తట్టుకుంటుంది, ఎక్కువ పెట్టుబడి పెట్టడం దేనికని చెప్పేసి దానికి తగ్గట్టుగానే మందులు స్ప్రే చేయడం జరిగింది.
హ్మ్. ఆ! హ్మ్.
ఎక్సలెంట్గా పర్ఫార్మెన్స్ ఇచ్చింది.
ఎన్ని క్వింటాలు అయితే అనుకుంటున్నారు మీరు ఎకరానికి ఇది?
నేను ఎకరం వచ్చేసి ముప్పై పైనే, ముప్పై తక్కువలో అయితే లేదు సార్ ఇది.
ముప్పై పైనే. ముప్పై తక్కువలో అయితే లేదు.
ఇప్పుడు కాపు కాసిందే ఇరవై పాతిక ముప్పై దాకా వచ్చు.
ఉమ్, మళ్ళీ పైన అంతే ఉంది.
మళ్ళీ అంతే ఉంది. అంటే ఒక విత్తనంలో ఇంత బాగా కాసిందంటే మనం తోటి రైతులు చెప్తే వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుంది.
అవునండి, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అది ఖచ్చితంగా. నేను
అదే అండి, మీకు ఈ వెరైటీ పరంగా మీ ఫీడ్బ్యాక్ని ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
thank you.